కోట్లాది మంది భక్తుల నమ్మకానికి, విశ్వాసానికి వేదిక రెండేళ్లకు ఒకసారి జరిగే medaram sammakka sarakka jatara. ఈ జాతర అనగానే గుర్తొచ్చేది నిలువెత్తు బంగారపు మొక్కు. ఇక్కడ బంగారం అంటే బెల్లం. కోరిన కోరికలు నెరవేరితే భక్తులు ఈ వనదేవతలకు బెల్లాన్ని మొక్కుగా సమర్పిస్తారు. కోటి మందికి పైగా హాజరయ్యే ఈ జాతరలో టన్నుల కొద్ది బంగారాన్ని భక్తులు మొక్కులుగా చెల్లిస్తారు. మరి ఆ బంగారం అంతా ఏమవుతుంది? జాతర తర్వాత దాన్ని ఏం చేస్తారు? ములుగు జిల్లా medaram లోని కీకారణ్యంలో ఆదివాసీ గిరిజన సాంప్రదాయాల ప్రకారం జరిగే ఈ జాతరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రల నుంచి గిరిజనులు, గిరిజనేతరులు బాగా తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. సంతానం కలిగితే, ఉద్యోగం వస్తే, ఆరోగ్యం బాగుంటే, కోర్టు కేసులు గెలిస్తే, ఇలా భక్తులు తాము కోరుకున్న కోరికలు నెరవేరితే అమ్మవార్లకు నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకుంటారు. ఆ బెల్లాన్ని తూకం వేసిన తర్వాత బుట్టలను కుంకుమ పసుపుతో అలంకరించి అమ్మవారి రూపంగా చూస్తారు. ఈ బంగారాన్ని పూజల అనంతరం సమ్మక్క సారలమ్మ గద్దెలపై సమర్పిస్తారు. గద్దెలపై వేసిన బెల్లాన్ని అమ్మవారి ప్రసాదంగా అక్కడున్న వాలంటీర్లు వీలైనంత ఎక్కువ మంది భక్తులకు అందిస్తారు. అయితే ఇలా భక్తులు సమర్పించే బెల్లం టన్నుల్లో ఉంటుంది. ప్రసాదంగా కొంత పంచిపెట్టినా ఇంకా ఎన్నో టన్నుల భాగం మిగిలిపోతుంది. దాన్ని పూజారులు తీసుకుంటారని సమ్మక్క ప్రధాన పూజారి సిద్ధబోయిన అరుణ్ కుమార్ తెలిపారు. జాతర ముగిసిన తర్వాత దాన్ని రీసైక్లింగ్కు పంపిస్తామని అరుణ్ తెలిపారు.
ఈ జాతర సమయంలో బెల్లం వచ్చేది అది మళ్ళీ రీసైక్లింగ్ రీసైక్లింగ్ పంపిస్తాం, ఆంధ్రాకు పంపిస్తాం. సాధ్యమైనంత వరకు భక్తులకు పంచిపెట్టి మిగతాది ఆంధ్రాకు పంపిస్తామండి, రీసైక్లింగ్ పంపిస్తాం. మేమంటే వాలంటీర్స్ పెట్టి గద్దెలలోనే గద్దెలకు వచ్చే భక్తులకు మాత్రం డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఈసారి ఏంటంటే ఇంటింటికి అమ్మవారి ప్రసాదం చెందాలి, కొరియర్లో పంపిస్తున్నాం అంటున్నా పంపిస్తాం అంటున్నారు. అది గవర్నమెంట్ వాళ్ళు చూసుకుంటారండి. అది.
ఎక్కువ మంది భక్తులకు బంగారం ప్రసాదం అందించడానికి ఆర్టీసీతో ఒప్పందం కుదుర్చుకొని ఏర్పాట్లు చేసుకున్నామని ఈవో రాజేందర్ స్పష్టం చేస్తున్నారు.
ఈ ప్రసాదాన్ని భక్తులు సమర్పించేటువంటి బంగారాన్ని లేదా బెల్లాన్ని వారే స్వయంగా స్వీ సేకరించుకుంటారు. వారు కొంత భక్తులకు పంచుతారు. వారు మిగిలింది వారి వారి కుటుంబాలలో అందరు పంచుకుంటున్నారు.
అయితే ఈ బెల్లం పక్కదారి పడుతుందని, దీన్ని నాటుసారా తయారీలో వినియోగిస్తున్నారనే ఆరోపణలతో ఎక్సైజ్ అధికారులు ఓ నిబంధన పెట్టారు.
ఎత్తు బెల్లం తూకం మొక్కుగా సమర్పించే భక్తులు తమ ఆధార్ కార్డును బెల్లం విక్రయదారులకు సమర్పించాలనే రూల్ పెట్టారు. అయితే ఇది అన్ని సందర్భాల్లో అమలు కావడం లేదని, ఇప్పటికీ కొంత బెల్లం గుడుంబా తయారీ వైపు మల్లుతుందనే వాదనలు ఉన్నాయి. అయితే గుడుంబా తయారీకి ఈ బెల్లం వెళ్లకుండా అడ్డుకునేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని excise deputy commissioner Anjan Rao A B P దేశానికి వెల్లడించారు. దీనికోసమే జాతరలో సుమారు మూడు వందల మంది సిబ్బంది పనిచేస్తున్నారని ఆయన అన్నారు.